హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. అందరికీ ugadi శుభాకాంక్షలు. ugadi సందర్భంగా చాలా తక్కువ టైంలో ఈజీగా అయిపోయే 4 రకాల స్పెషల్ రెసిపీస్ చూపిస్తున్నాను. చాలా తక్కువ టైంలో ఈ రెసిపీస్ చూసి మీరు కూడా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ పులిహోర ఎలా చేయాలో చూద్దాము. చాలా కమ్మగా చాలా టేస్టీగా వస్తుంది. ముందుగా 2 కప్పులు బియ్యాన్ని తీసుకొని నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా బియ్యాన్ని కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత పులిహోరకి రైస్ అనేది పొడి పొడిగా వండుకోవాలి. అందుకనే కుక్కర్లో మనకి ఇక్కడ కొంచెం తక్కువగా నీళ్లు పోసుకొని వండుకోవాలి. ఇలా 2 కప్పులకి 3.5 కప్పులు నీళ్లు వేసుకొని ఎసరు పెట్టుకొని వండుకోవడం వల్ల పులిహోరకి పొడి పొడిగా రైస్ కావాలి కాబట్టి ఇలా అయితే కరెక్ట్గా మనకి పొడి పొడిగా రైస్ వస్తుంది. 2 టీ స్పూన్లు ఉప్పు వేసుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. వేసుకొని ఒకసారి గరిటతో కలుపుకొని కుక్కర్ మూత పెట్టి ఈ బియ్యాన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి అన్నాన్ని. ఒక బౌల్లో ఒక 30 గ్రాములు చింతపండు తీసుకొని చింతపండు మునిగేంత వరకు వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక 15 నిమిషాల పాటు నానిన తర్వాత చింతపండుని బాగా గుజ్జంతా బాగా నలిపి తీసుకొని చిల్లుల గిన్నెలోనికి ఈ గుజ్జుని వేసుకొని చింతపండు రసాన్ని తీసుకోవాలి. ఇలా మొత్తం చింతపండు రసాన్ని తీసుకొని ఇప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు, చిన్న బెల్లం ముక్క, ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక 5 పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు ఈ ప్యాన్ని పొయ్యి పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ దగ్గరగా అయినంత వరకు ఉడికించుకోవాలి. ఇలా చింతపండు గుజ్జుని తీసుకునేటప్పుడు నీళ్లు ఎక్కువగా పోయకుండా వీలైనంత చిక్కగా తీసుకుంటే మనం ఉడికించుకునేటప్పుడు తొందరగా ఉడికించుకోవచ్చు. చూడండి, ఇలా ముద్దలా అవ్వాలి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, అన్నం ఇక్కడ మనకి పొడి పొడిగా ఉడికిపోయింది. ఇప్పుడు కుక్కర్ నుంచి అన్నం తీసుకొని ఒక వెడల్పాటి పళ్ళెంలో వేసుకోవాలి. అన్నాన్ని చల్లారనివ్వాలి. వేడిగా ఉన్నప్పుడే ఇలా అన్నాన్ని ఒక పళ్ళెంలోనికి తీసుకోవాలి. తర్వాత అన్నం పైనుంచి నువ్వుల నూనె అయినా లేదా వేరుశనగ నూనె అయినా 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే మనకి పులిహోర అనేది పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న ఈ చింతపండు గుజ్జు కూడా వేసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత మొత్తం చేత్తో కలుపుకోవాలి. బాగా మొత్తం అన్నానికి పట్టినట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పులిహోరకి పోపు పెట్టుకుందాం. ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని ఒక హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసి ఫస్ట్ వీటిని కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్లో 50% ఫ్రై అయినంత వరకు వేయించుకోవాలి. ఇలా ఫస్ట్ వీటిని వేయించుకోవాలి, ఎందుకంటే ఇవి వేగటానికి కొంచెం టైం పడుతుంది. ఒక 50% వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక 3-4, జీడిపప్పులు ఒక గుప్పెడు వేసుకొని వీటిని కూడా మీడియం టు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. పప్పులన్నీ వేగిన తర్వాత ఒక 70% వేగిన తర్వాత ఇప్పుడు చివరిగా 1 టేబుల్ స్పూన్ సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, కొద్దిగా కరివేపాకు, 1 టీ స్పూన్ ఇంగువ వేసుకొని ఇవి చివరిగా వేసుకొని వేయించుకోండి. ఇవి ఈ వేడికే చక్కగా వేగిపోతాయి, మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇలా వేయించుకోవడం వల్ల మనకి పోపు అనేది బాగా వేగుతుంది. చూడండి, ఇప్పుడు మొత్తం అన్నీ చక్కగా వేగాయి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ అన్నంలో పోపును వేసుకొని బాగా కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు ఇలా గరిటతో కలుపుకొని, చల్లగా అయిన తర్వాత చక్కగా చేత్తో కలుపుకోండి. పులిహోర చేత్తో కలుపుకుంటేనే చాలా బాగుంటుంది, చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. మీరు గుళ్ళో ప్రసాదం తింటారు కదా, అదే టేస్ట్ వస్తుంది. ఇలా ఈ కొలతలతో చేయండి, మీకు కూడా బాగా కుదురుతుంది పులిహోర. మీరు ఎప్పుడు గారెలు చేసుకోవాలన్నా ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి. మీరు మొదటిసారి గారెలు చేసినా పర్ఫెక్ట్గా చేసేస్తారు. గారె బయట క్రిస్పీగా, గారె తుంచితే లోపల స్పాంజీగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా చేసేయండి. ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పులు మినపగుళ్ళు తీసుకోవాలి. నీళ్లు పోసి ఒకసారి బాగా కడుక్కొని మళ్ళీ మునిగేంత వరకు నీళ్లు పోసి 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. గారెలకి 2 నుంచి 3 గంటల వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ నానబెడితే గారెలు వేసేటప్పుడు నూనె పీల్చుకుంటుంది. చూడండి, ఇక్కడ 2 గంటల తర్వాత మనకి పప్పు బాగా నానింది. బాగా కడుక్కొని నీళ్ళని శుభ్రంగా వడకట్టుకొని ఒకేసారి ఎక్కువ వేయకుండా మిక్సీ జార్కి సగానికి వేసుకోవాలి. పిండి రుబ్బుకున్నప్పుడే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, సరిపడినంత సాల్ట్ వేసుకొని చల్లటి నీళ్ళు 1 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మధ్య మధ్యలో ఆపుతూ వీలైనంత గట్టిగా రుబ్బుకోవాలి. బాగా కలుపుకోవాలి చేత్తో. 2-3 నిమిషాల పాటు చేత్తో బాగా కలుపుకోవడం వల్ల ఎయిర్ ఫామ్ అవుతుంది, దానివల్ల ఫ్లఫీగా వస్తాయి గారెలు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్లు సూజీ వేసుకోవాలి. మనం ఉప్మాకి వాడతాం కదా సూజీ, ఉప్మా రవ్వ, అది ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకుంటే గారెలు అనేవి పైన క్రిస్పీగా వస్తాయి. ఇలా వేసుకున్న తర్వాత మరొక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి పిండిని. పిండి ఇలా గట్టిగా ఉండాలి, అప్పుడు మనకి గారెలు వేసుకోవడానికి సులువుగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ మిరియాలు దంచుకొని క్రష్ చేసుకొని వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి 1 టేబుల్ స్పూన్ సన్నగా తరుక్కొని, కరివేపాకు ఇలా సన్నగా తరుక్కొని కొద్దిగా కరివేపాకు వేసుకొని, ఇలా వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు ఇలా కలుపుకోవాలి. ఒకవేళ ఇలా కలుపుకోవడం మీకు కష్టం అనిపిస్తే ఈ టైంలో మీకు గారెలు ఫ్లఫీగా రావడం కోసం 1/4 టీ స్పూన్ వంట సోడా వేసుకున్న గారెలు గుల్లగా వస్తాయి. గారెలు వేసుకునే ముందు ఇలా నీళ్ళలో చేతిని తడుపుకొని గారెలకు మీరు ఎంత సైజు గారెలు వేసుకుంటారో అంత సైజు ముద్దను తీసుకొని ఇలా చేతిలో ఇలా రౌండ్ షేప్లో చేసుకొని ఇలా వేళ్ళతో మధ్యలో చిల్లిపెట్టి గారెలో ఇలా నెమ్మదిగా నూనెలో విడిచిపెట్టాలి. ఇలా నెమ్మదిగా నూనెలో వదిలితే గారె అనేది నీట్గా వచ్చేస్తుంది. ప్రాక్టీస్ ఉంటే ఇలా చేత్తోనైనా వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు ఇలాంటిది టీ వడపోసుకునే గరిటె ఉంటుంది కదా, దీన్ని ఇలా నీటిలో తడి చేసుకోవాలి. తడి చేసుకున్న తర్వాత నీళ్లు లేకుండా తుడిచేయాలి. ఇలా కొద్దిగా రుబ్బు తీసుకొని ఇలా గరిటె పైన పెట్టి చుట్టూ నీట్గా గారె షేప్ వచ్చేట్టు చేసుకొని మధ్యలో ఇలా చిల్లి పెట్టుకుంటే ఇలా నెమ్మదిగా నూనెలో వదిలితే గారె షేపు వచ్చేస్తుంది. ఈ రెండు విధాలుగా మీకు ఏది ఈజీ అనిపిస్తే అది చేయొచ్చు, లేదంటే ఆయిల్ కవర్ అయినా అరిటాకు పైన అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నూనెని కొంచెం రుబ్బి వేసుకొని చెక్ చేసుకొని ఒక్కొక్కటిగా ఇలా గారెను నెమ్మదిగా వేసుకోండి. నూనె మరి ఎక్కువ వేడిగా ఉండకూడదు, మీడియం హీట్లో ఉండాలి నూనె. ఇలా ఒక్కొక్కటిగా నెమ్మదిగా వదలండి. చేత్తో అయినా లేదా వడగరిటతో అయినా ఇలా నెమ్మదిగా వేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది, చేతులు కాలకుండా ఉంటుంది ఇలా గరిటతో అయితే. ఈ విధంగా మీరు ట్రై చేయండి. గారెలు వేసిన వెంటనే కదిపేయకుండా ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గారెలను వేయించుకోండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని ఈ కలర్ వచ్చాక తీసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది పీల్చకుండా ఉండాలంటే పప్పు ఎక్కువ నానబెట్టకుండా 2-3 గంటలు నానబెట్టుకొని గారెలకు రుబ్బుకోవాలి. గారెలు స్పాంజీగా రావడం కోసం ఒక 5 నిమిషాల పాటు బాగా రుబ్బుని కలుపుకోవాలి, లేదంటే చిటికెడు వంట సోడా వేసుకొని కలుపుకోవాలి గారెలు వేసే ముందు. మీరు ఇలా ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే మీరు కూడా పర్ఫెక్ట్గా గారెలు చేసేస్తారు. బయట క్రిస్పీగా ఎంత స్పాంజీగా వచ్చాయో అసలు నూనె అనేది పీల్చుకోకుండా ఇలా పర్ఫెక్ట్ గారెలు మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉండే బొబ్బట్లు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు శనగపప్పు తీసుకొని ఒక 2 సార్లు బాగా నీళ్ళు వేసి కడుక్కోవాలి.
శనగపప్పుని. తర్వాత ఇందులో ఒక కప్పున్నర నీళ్ళు వేసుకొని ఒక గంట 2 గంటల పాటు నానించాలి. పప్పుని బాగా నానుతుంది చూడండి, పప్పు అనేది బాగా నానింది. ఇప్పుడు ఈ నీళ్ళతో మనం ఈ పప్పుని కుక్కర్లో వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లో పిండిని కలుపుకుందాం. పిండిని కలుపుకోవడానికి ఇక్కడ 1.5 కప్పులు మైదా తీసుకోవాలి. అరకప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఈ గోధుమ పిండి వేయడం వల్ల మనకి బొబ్బట్టు అనేది సాగకుండా మృదువుగా వస్తాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక 1/4 టీ స్పూన్ పసుపు, 1/4 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి ఈ పిండిని. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని మనం పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా స్టిక్కీగా ఉన్నట్టు, ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉన్నట్టు కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు దీనిపైనుంచి ఒక 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని మనం ఈ పైన పిండి డ్రై అవ్వకుండా మూత పెట్టి 1-2 గంటల పాటు పిండిని ఇలా రెస్ట్ ఇవ్వాలి. తర్వాత ఇక్కడ మనకి పప్పు అనేది మెత్తగా కుక్ అయింది. ఇప్పుడు ఇలా వడకట్టుకోవాలి. ఎక్స్ట్రా ఇలా వాటర్ ఉంటే వచ్చేస్తుంది. ఈ వాటర్తో మనం చపాతీ పిండి కలుపుకోవచ్చు, లేదంటే రసంలా చేసుకోవచ్చు, వేస్ట్గా పడేయకుండా. ఇప్పుడు ఈ శనగపప్పుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని కడాయిలో 1 కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతో బెల్లం 1 కప్పు వేసుకొని 1 టేబుల్ స్పూన్ నీళ్ళు వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో ఈ బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. పాకం రానవసరం లేదు. ఇలా కరిగించుకున్న బెల్లంలో ఈ పప్పును వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పప్పును వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకొని మధ్య మధ్యలో ఒక 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటూ కలుపుకోండి. మనం ఈ ఫ్లేవర్, నెయ్యి ఫ్లేవర్ అనేది బాగుంటుంది ఇలా వేసుకుంటే. తప్పకుండా వేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఒక 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ యాలక పొడి, ఒక చిటికెడంతా సాల్ట్ వేసుకోండి, చప్పగా అవ్వకుండా ఉంటుంది. చివరిగా మరొక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ స్టఫింగ్ అనేది మరీ పలుచగా ఉండకూడదు, అలానే మరీ డ్రై డ్రైగా అయిపోకూడదు. చూడండి, చల్లగా అయిన తర్వాత ఇలా మీడియం సైజ్ బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి పిండి అనేది కంప్లీట్గా బాగా సాఫ్ట్గా అయింది 2 గంటల తర్వాత. ఇప్పుడు మరొకసారి పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా చాలా బాగా చేత్తో ఇలా కలుపుకొని మీడియం సైజ్ బాల్స్లా తీసుకోవాలి. మనం స్టఫింగ్ ఎంతైతే తీసుకున్నామో ఈ పిండి కూడా అంతే సైజు తీసుకొని ఇలా ఏదైనా బటర్ పేపరు అయినా లేదా పాలిథిన్ కవర్ అయినా ఉంటుంది కదా, దానిపైన కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా ఇలా అప్లై చేసుకొని దీనిపైన ఈ పిండి ముద్దను పెట్టి చేతి వేలుతో ఇలా స్ప్రెడ్ చేసుకుంటే కొద్దిగా స్ప్రెడ్ అయిన తర్వాత ఇందులో స్టఫింగ్ ఈ పప్పు ముద్దని పెట్టుకోవాలి. పెట్టుకొని అన్ని వైపులా ఇలా పప్పు ముద్దకి ఈ పిండితో బాగా కవర్ చేసుకోవాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా. ఇలా కవర్ చేసుకున్న తర్వాత ఫస్ట్ చేతి వేళ్ళతో నెమ్మదిగా ప్రెస్ చేస్తూ తర్వాత పైనుంచి ఇలా బటర్ పేపర్ వేసి వేళ్ళతో ఇలా అంటుంటే మనం ఈజీగా ఇలా స్ప్రెడ్ అవుతుంది. ఈజీగా ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా బొబ్బట్టు ఒత్తుకున్నాం కదా. ఈ బొబ్బట్టుని ఇప్పుడు వేడిగా ఉంది పెనము, ఈ వేడిగా ఉన్న పెనం పైన బొబ్బట్టుని వేసుకొని ఈ కవర్ని నెమ్మదిగా ఇలా తీసుకోవాలి. బొబ్బట్టుని మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. బొబ్బట్టుని ఒకవైపు ఇలా కాల్చుకున్నాక తిప్పుకొని దానిపైనుంచి ఇలా గీ వేసుకోవాలి. అదేవిధంగా రెండో వైపు కూడా ఇలా తిప్పుకొని రెండో వైపు కూడా గీ వేసుకొని రెండు వైపులా మంచి రంగు వచ్చే వరకు కాల్చుకోవాలి బొబ్బట్లని. ఈ విధంగా చేయండి మీరు కూడా ఇంట్లో ఈజీగా, చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటాయి. స్వీట్ షాప్లో మనం కొనుక్కుంటాం కదా, అదేవిధంగా అంతకన్నా హెల్తీగా టేస్టీగా ఉంటాయి. చూసారు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఈ పండుగ ట్రై చేయండి ఇంట్లోనే. పూర్ణం అనేది బయటకు రాకుండా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ టిప్స్ ఫాలో అవుతూ మీరు చేయండి, చాలా ఈజీగా చేసేస్తారు. ఒక గిన్నెలో ఒక కప్పు మినపప్పు, అరకప్పు బియ్యం వేసుకొని నానబెట్టుకోవాలి. ఈ పప్పు బియ్యాన్ని 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత వేరొక బౌల్లో అరకప్పు ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. ఇలా ఇడ్లీ రవ్వ వేసుకోవడం వలన మనకి తోపుపిండి అనేది పైన లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుంది, మనకి చాలా క్రిస్పీగా పైన లేయర్ అనేది వస్తుంది. ఇలా వేసి చూడండి. తర్వాత వేరొక బౌల్లో ఒక కప్పు శనగపప్పు వేసుకొని ఇవి శుభ్రంగా కడుక్కొని దీన్ని కూడా ఒక గంట నుంచి 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. పప్పు అనేది ఇక్కడ శనగపప్పు బాగా నానింది. ఈ నానిన పప్పుని కుక్కర్లో వేసుకొని ఇందులో ఒక కప్పు నీళ్లు పోసుకొని మీడియం ఫ్లేమ్లో 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
తర్వాత ఇక్కడ పప్పు అనేది నానింది. ఇది శుభ్రంగా కడుక్కొని 3-4 సార్లు ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు వడకట్టుకొని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుని అవసరమైతే కొద్దిగా నీళ్ళు పోసుకొని చిక్కగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా ఉండాలి. నెక్స్ట్ ఇలా చిక్కగా ఉండాలి, పలుచగా ఉండకూడదు తోపిండి. ఇప్పుడు 2 గంటలు నానిన ఈ ఇడ్లీ రవ్వ 3-4 సార్లు కడుక్కొని ఇలా శుభ్రంగా పిండుకొని ఈ రుబ్బులో వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఇడ్లీ రవ్వ వేసుకోవడం వల్ల మనకి పైన లేయర్ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా చిక్కగా రుబ్బుకొని ఒక గిన్నెలో వేసుకొని ఇది శుభ్రంగా చేత్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని చూడండి, ఇలా వేలు పెడితే పైన మనకి వేలు మొత్తం కోట్ అవ్వాలి. అలా రుబ్బుకోవాలి, అంత చిక్కగా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక 2-3 గంటల పాటు పిండిని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనకి కుక్కర్ విజిల్ అనేది తీసుకొని ఇలా చూస్తే పప్పు అనేది మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు ఉంటాయి కదా, ఈ నీళ్ళని ఒక గిన్నెలో వడకట్టుకోవాలి. ఈ నీళ్ళు అనేవి పప్పు నీళ్ళు పడేయకుండా మనం రసం చేసుకోవచ్చు, లేదంటే చపాతీ పిండి కలుపుకుంటాం కదా అందులో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వేడి వేడిగా ఉన్న ఈ పప్పుని వేడిగా ఉన్నప్పుడే ఇలా పప్పు గుద్దుతో అయినా లేదంటే గరిటతో అయినా మ్యాష్ చేసుకుంటే మెత్తగా మ్యాష్ అయిపోతుంది. మరి మెత్తగా చేయాల్సిన అవసరం లేదు, చిన్న చిన్న పలుకులున్నా బాగుంటుంది బూరెల్లోకి. తర్వాత ఇందులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి, తురిమిన బెల్లం వేసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి, కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక పావు కప్పు, ఒక అర టీ స్పూన్ యాలకుల పౌడరు, కొద్దిగా ఉప్పు, ఒక 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ పచ్చి కొబ్బరి అనేది ఇలా వేసి చూడండి, బూరెల్లో చాలా టేస్టీగా ఉంటాయి ఇలా వేసుకోవడం వల్ల. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి, ఇలా చిక్కగా ఉండాలి. చల్లారాక ఇది ఇలా అవుతుంది, ఇంకా కొద్దిగా చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఇది మీకు నచ్చిన సైజులో ఇలా బాల్స్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ పిండి అనేది బాగా నానింది, ఎక్కువ పులవకూడదు. ఇలా మీకు టైం ఉంటే ఇలాగా ఒక 3-4 గంటలు పక్కన పెట్టుకోండి. లేదంటే ఇందులో వంట సోడా ఒక అర టీ స్పూన్ వేసుకుంటే, ఇప్పుడు ఒక గిన్నెలో కొద్దిగా పిండిని పక్కకు పెట్టుకుందాం, అవసరమైతే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పైన తోపు అనేది లేయర్ అనేది చప్పగా ఉండకుండా 1-2 టీ స్పూన్లు పంచదార, కొద్దిగా ఉప్పు వేసుకొని ఈ కరిగినట్టు బాగా కలుపుకోవాలి.
ఇలా మీరు తోపు పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే మీకు బూరెలు అనేవి వీడిపోకుండా, పప్పు బయటకు రాకుండా ఉంటుంది. నెక్స్ట్ మీకు కొంచెం పల్చగా అయిందనుకోండి, ఏమీ కంగారు పడకుండా ఇందులో కొద్దిగా బియ్యం పిండి అయినా లేదా గోధుమ పిండి అయినా వేసుకుంటే మీకు చిక్కపడుతుంది తోపు అనేది. ఇలా వేసుకునేటప్పుడు పూర్ణానికి కంప్లీట్గా కోట్ అవ్వాలి పప్పుకి, అప్పుడు మీకు బయటకు రాకుండా ఉంటుంది. ఇలా పైన మొత్తం కోట్ అయ్యేలా చూసుకోవాలి. తర్వాత ఇక్కడ నూనె అనేది వేడెక్కింది. ఇలా స్పూన్తో ఇలా ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు నూనెకి దూరంగా ఇలా చేతిలో పెట్టి ఇలా స్పూన్తో అయినా వేసుకోవచ్చు, లేదంటే చేత్తో అయినా అలవాటు ఉన్న వాళ్ళు చేత్తోనైనా వేసుకోవచ్చు. బూరు వేసిన వెంటనే గరిటతో కదపకుండా కొంచెం సేపు వెయిట్ చేసి మనం అన్ని వైపులా ఇలా చక్కగా వేయించుకోవాలి. ఎక్కువ కదిపేయకుండా బూరెల్ని నెమ్మదిగా ఇలా కదుపుతూ వేయించుకోవాలి. అంతేనండి, ఈ టిప్స్ ఫాలో అవ్వండి. మీరు కూడా ఫస్ట్ టైం చేసిన బూరెలు అనేవి చక్కగా చేసేస్తారు. పైన ఎంత క్రిస్పీగా వచ్చాయో, అసలు ఒక్క బూరి కూడా బయటికి నూనెలోకి పప్పు అనేది వీడిపోకుండా చాలా నీట్గా వచ్చాయి. పైన పూర్ణం అనేది మీరు చిక్కగా ఉండేలా చూసుకోండి, అంతే. చాలా ఈజీగా చేసేస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.